Audio Jungle.
నమః ఓం పురకుంటాలయాయ నమః ఓం కమలమానసకల్పసేవనాయ నమః ఓం కుమారగణాదాంబాయ నమః ఓం తుష్టే నమః ఓం పుష్టే నమః ఓం అర్కే నమః ఓం ధృతే నమః ఓం శాంతే నమః ఓం స్వస్తిమత్యే నమః ఓం కాంతే నమః ఓం నందిన్యే నమః ఓం విఘ్ననాశిన్యే నమః ఓం తేజోవత్యే నమః ఓం త్రినయనాయ నమః ఓం డోలావిష నమః ఓం సుముఖ్యే నమః ఓం నగిన్యే నమః ఓం సుభ్రు సుభ్రూయై నమః ఓం శోభనాయ నమః ఓం సునాయకాయ నమః ఓం కాలకంఠే నమః ఓం కాంతిమత్యే నమః ఓం శోభిన్యే నమః నమః ఓం సిద్ధైశ్వర్య నమః ఓం సిద్ధవిద్యాయ నమః ఓం సిద్ధమాతాయ నమః ఓం యశస్విన్యే నమః ఓం సిద్ధచక్రాయ నమః ఓం స్నిగ్ధవదన ప్రియాయ నమః ఓం మహావీరేంద్రవరదాయ నమః ఓం రాగిణ్యాంబ స్వరూపిణ్యే నమః ఓం మణిపూరాభ్య నమః ఓం రాగిణ్యాంబ స్వరూపిణ్యే నమః ఓం స్వాధిష్టానాంబుజగతాయ నమః ఓం చతుర్వక్త్ర పరమనా సప్తచిత్తాయ నమః ఓం సాకిన్యంబ స్వరూపిణ్యే నమః ఓం ఆజ్ఞాచక్రాభినిలయాయ నమః ఓం సుప్రభాయ నమః ఓం ఇంద్రధను ప్రభాయ నమః ఓం హృదయస్థాయ నమః ఓం రవిప్రఖ్యాయ నమః ఓం త్రికోణాంతరదీపికాయ నమః ఓం దాక్షాయణ్యే నమః ఓం దైత్యహంస్వరాయ నమః ఓం నత్యే నమః ఓం మేధాయ నమః ఓం శృత్యే నమః ఓం స్మృత్యే నమః ఓం నమో నమః ఓం ఐం హ్రీం శ్రీ శ్రీకంఠనేత్ర కుముదచంద్రికాయై నమో నమః ఓం ఐం హ్రీం ఓం అచింత్య రూపాయ నమః ఓం కలికల్మషనాశిన్యే నమః ఓం కాత్యాయన్యే నమః ఓం కాళహంత్రే నమః ఓం
ఇది పవి పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసము. ఆ శ్రావణ మాసము మంగళవారాలు, శుక్రవారాలు, అలాగే శ్రావణ పౌర్ణమి కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజులు. ఈ మంచి రోజులన్నింటిలోని కూడా అమ్మవారికి వివిధ రకాలైనటువంటి పూజలు, అలాగే కుంకుమార్చనలు కూడా చేయడానికి కమిటీ వారు సంకల్పించినారు. మొదటి శుక్రవారం నాడు అమ్మవారికి సహస్ర పసుపు కొమ్ములతోని, రెండవ వారం నాడు సహస్ర గాజులతోనూ, అలాగే మూడో వారం సుహాసులు అందరితోని కూడా కుంకుమార్చనలు, అలాగే నాలుగో వారం పుష్పార్చన సహస్ర పువ్వులతోని చేయడం జరుగుతుంది. అలాగే శ్రావణ పౌర్ణమి నాడు అమ్మవారికి ఆ అందరూ మహిళలందరూ కూడా తొమ్మిది దీపాలతో ఆ చంద్రుడికి అలాగే అమ్మవారికి కూడా ఆ చక్కగా హారతులిచ్చి సహస్రనామార్చన చదవడం జరుగుతుంది. మరి ఇంకా ప్రత్యేకంగా అమ్మవారికి ఈ మా ఈ మాసంలో ఆ మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు నెల అంతా కూడా ఆ చక్కగా మహిళలందరితోని కూడా లక్ష కుంకుమార్చన చేయించడానికి సంకల్పించినాము అమ్మవారి దయతో. ఇప్పుడు ఆ మొదటి రోజు నుంచి కూడా ఆ.
లక్ష సం- లక్ష కుంకుమార్చన పూజలు జరుగుతున్నవి. అందరూ వచ్చి ఈ పూజలలో పాల్గొనాల్సిందిగా, అలాగే ఉదయం ఆ, రెండు సార్లు, అలాగే సాయంత్రం రెండు సార్లు కుంకుమార్చన సహిత లలిత అష్ట లలితా సహస్రనామార్చన జరుగుతున్నది. అందరూ వచ్చి పూజల్లో పాల్గొవాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి యొక్క విశేషం ఏమంటే స్వామి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క శ్రావణ బహుళాష్టమి నాడు శ్రీకృష్ణ ఆవిర్భావం జరుగుతుంది. ఆ సందర్భంగా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో స్వామివారికి అనేకమైనటువంటి పూజలు జరుగుతున్నాయి. ఇరవై ఐదో తారీఖు నాడు ప్రారంభమయ్యి ఆ రోజు పుణ్యావహచనము, ధ్వజారోహణము వంటి కార్యక్రమాలు, అలాగే మొదటి షట్కంలోని భగవద్గీత చదవడం, పారాయణం చేయడం జరుగుతుంది. రెండవ రోజైనటువంటి ఇరవై ఆరు స్వామివారి కృష్ణాష్టమి వేడుకలు చక్కగా వేడుకగా చేయడానికి సంకల్పించినాము. ఉదయం ఎనిమిది గంటలకి ఆ, స్వామివారికి పంచామృత అభిషేకము, అలాగే లడ్డూలతో అష్టోత్తర ఆ, శతనామావళి పూజ మరియు శ్రీకృష్ణ స్వరార్చన కార్యక్రమాలు ఉదయం జరుగుతాయి. సరే, సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా వివిధ కార్యక్రమాల కోసము సంకల్పించినాము. ఐదు గంటలకి ఉట్లోత్సవము, ఆరు గంటలకి కూచిపూడి నృత్యము, అలాగే శ్రీకృష్ణ వేషధారణ పోటీలు, సాంస్కృతిక కార్యక్రమములు వంటి వివిధ కార్యక్రమములు జరుగుతాయి. దాని పన్నెండు గంటలకి, రాత్రి పన్నెండు గంటలకి స్వామివారు ఆవిర్భవించిన వేళ స్వామివారిని ఉయ్యాల్లో వేసి ఆవిర్భావ నిమిత్తము స్వామివారికి స్వాగతమించి ఉయ్యాలలో వేసి చక్కగా హారతులిచ్చి ఉయ్యాలలు పాటి పా- పాటలు పాడి స్వామివారికి అలంకరణ చేసి రాత్రికి మంగళహారతి ఇచ్చి స్వామిని ఉయ్యాల్లో పవళింప చేసి మంగళహారతులు ఇచ్చి కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. అలాగే ఇరవై ఆ, ఏడవ తారీఖు నాడు స్వామివారికి అమ్మవారైన రుక్మిణీ కళ్యాణం ఆ, చేయడానికి సంకల్పించినాము. ప్రతిసారి అలాగే రుక్మిణీ కళ్యాణం జరుగుతుంది. రుక్మిణీ కళ్యాణము కన్యలకు ప్రత్యేకమైనటువంటిది. పెళ్లి కా- ఇంకా ఆలస్యం అవుతున్నటువంటి కన్యలందరూ కూడా ఈ ఆ, రుక్మిణీ కళ్యాణంలో పాల్గొని చక్కగా తొందరగా వివాహం జరగడానికి ఆ, ఆ కృష్ణ పరమాత్మ రుక్మిణీ దేవి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. హరే శ్రీనివాస్.